మీరు చెప్పారు కదా sir, painless pleasure, painful pleasure అని. సో ప్లెజర్ తెలుసుకున్న బాగానే ఉంది డిఫరెన్స్ అంతా కూడా. అదే ఇప్పుడు ఏజ్కి తగ్గట్టు ఏజ్ ఎంజాయ్మెంట్ ఉంటుంది, ప్లెజర్ ఉంటుంది. ఇప్పుడు నేనున్నానంటే నా ఏజ్ తగ్గట్టు ఇది చేయాలి, చేయొద్దు. ఇప్పుడు నా ఏజ్ గ్రూప్ వాళ్ళు ఒక రకమైన ఎంజాయ్మెంట్ చేస్తారు, బైక్ మీద తిరగడమో లేదనో ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళడమనో బీచ్కి వెళ్ళడమనో. సో నేనేంటంటే అలా చేయొచ్చు, చేయలేకపోవచ్చు, నాకు అలాంటి ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ నా ఏజ్ వాళ్ళకి అలా ఉంటుంది. సో ఏ ఏజ్లో చేయాల్సిన ఎంజాయ్మెంట్ చేయకుండా, ఇప్పుడు తెలుగులో క్లియర్గా చెప్పాలంటే ఏ వయసులో జరగాల్సిన ముచ్చట జరగాలి అంటారు. మెయిన్గా మాకు ఆడపిల్లల కంటే ఈ వయసులో పెళ్లి జరగాలి, సో మీకు జరిగిపోవాలి అని. మాకేంటంటే ఈ టైంలో జాబ్ చేయాలనో ఎంప్లాయ్మెంట్కి వెళ్ళాలని ఉంటుంది. సో వాళ్ళకి అది మా పిల్లలకి పెళ్లి చేస్తే ప్లెజర్ అన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతారు. జాబ్ ఎంప్లాయ్మెంట్ వెళ్తే మేము సెటిల్ అయితే పేరెంట్స్ని చూసుకోవచ్చు, మా లైఫ్ బాగుంటుందని చెప్పి మేము ప్లెజర్గా ఫీల్ అవుతాం. సో ఇక్కడ నాకు చిన్న క్లారిటీ మిస్ అయింది. సో వాళ్ళది ఇది ప్లెజర్ అనేది.
యా, మీరు అదే ఇంకొక మాటలో చెప్పాలి అంటే మీరు ఇక చాలా మర్యాదపూర్వకంగా అడిగారు, కానీ యాక్చువల్గా మీ ఉద్దేశం ఏంటంటే సార్ మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తుంటే ఏదో 16 ఏళ్ల వయసులో కూడా ఆదిశంకరాచార్యుల వారిలాగా గెడ్డాలు పెంచుకుని వైరాగ్యం వచ్చి బైరాగ్యంలో కలిసిపోవాలి, సర్వసంగ పరిత్యాగులు అవ్వాలి, కాషాయ అంబరధరులే తిరగాలి అన్నట్టుగా మాట్లాడుతున్నారు సార్ మీరు. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట జరగకపోతే. ఇక్కడ నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. 6 ఏళ్ల పిల్లవాడు మట్టిలో ఆడుకోవద్దని చెప్పడం నా ఉద్దేశం కాదు. మట్టిలో ఆడుకుంటున్నప్పుడు తర్వాత జరిగే కొన్ని పరిణామాలు కూడా ఉంటాయని, ఈ పరిణామాలను కూడా అర్థం చేసుకుంటూ వెళ్ళమని చెప్పడం నా ఉద్దేశం. రెండు, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో అన్నప్పుడు జంతువుకి మనిషికి చిన్న చిన్న తేడాలు ఉంటాయి. మనందరము హ్యూమన్ బీయింగ్స్. జంతు ప్రవృత్తికి మనిషి ప్రవృత్తికి ఉన్న తేడాని కనుక మనం అర్థం చేసుకుంటే, ఎక్కడ ఏ పని చేస్తున్నా ఈ తేడాని అర్థం చేసుకోగలిగితే, నేను మాట్లాడుతుంది సమాజం కాదు, సామాజిక నియమాలు కాదు, సమాజం కాబట్టి ఇలా ఉండమని కాదు. ఒక టాక్లో ఇంతకన్నా ఎక్కువ ఉదాహరణ తీసుకోలేం కాబట్టి కొన్ని ఉదాహరణ తీసుకుంటాం తప్పించి, కానీ ఏ ఉదాహరణలో అయినా జనరల్ ఐడియాలజీ, జనరల్ ఫిలాసఫీ ఏమిటని అడిగితే, నువ్వు ఒక సిచ్యుయేషన్లో బిహేవ్ చేస్తున్నప్పుడు హ్యూమన్ బీయింగ్గా బిహేవ్ చేస్తున్నావా జంతువుగా బిహేవ్ చేస్తున్నావా చూసుకోవడం. రెండు, ఇది ఒక ప్రాసెస్సే తప్పించి కానీ ఆన్ the spot తీసుకునే డెసిషన్స్ యాక్ట్స్ కాదు.
16 ఏళ్ల పిల్లవాడు, 18 ఏళ్ల పిల్లవాడు ఆ వయసులో ఎలా ఉండాలో అలాగే ఉండాలి. అక్కడ అలా ఉంటూనే తనను తాను కంట్రోల్ చేసుకోవడము, బ్యాలెన్స్ చేసుకోవడము కాదు, విజ్ఞతతోటి ప్రదర్శించడం అంటూ జరిగితే ఎట్లా బతకాలి, ఎలా ఉండాలి అనే ఆలోచన అతనిలోకి వస్తే అప్పుడు అతను ఇంకొంచెం ఎక్కువ ఆనందాన్ని పొందగలడని చెప్పడం నా ఉద్దేశం. చదువుకోవద్దు ఆడుకో మాత్రమే అన్నది తప్పే, ఆడుకోవద్దు చదువుకో అన్నది తప్పే. జీవితంలో ఎంజాయ్ చేయొద్దంటలేదు నేను, జీవితంలో ఆనందాలు పొందొద్దంటలేదు నేను, శాశ్వతమైన ఆనందం ఏంటో తెలుసుకోమని మాత్రం అంటున్నాను నేను. లాజికల్గా ఆలోచించండి. మీ మామూలు క్యాజువల్ ఉదాహరణ తీసుకుందాం. మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా ఒక స్టూడెంట్, ఒక వ్యక్తి ఉన్నాడు, 40 ఏళ్ళు చేసి 35 ఏళ్ళు చేసి అనుకుందాం. సరిగ్గా చదువుకోలేదు, జాబ్ లేదు, అప్పులు చేసేస్తూ ఉంటాడు, ఫ్యామిలీని సరిగ్గా చూసుకోడు, ఇట్లా బాధ్యతారాహిత్యంగా ఉన్నాడు అనుకుందాం. కానీ ఆనందంగా ఉన్నాడు. ఇంకో ఆయన ఉన్నాడు, ఎప్పుడూ డబ్బు సంపాదన, డబ్బు సంపాదన, డబ్బు సంపాదన, డబ్బు సంపాదన, డబ్బు సంపాదన, ఇంకేం లేదు, కానీ ఆనందంగా ఉన్నాడు. ఇంకో అతను ఉన్నాడు, డబ్బు సంపాదించుకుంటాడు, ఫ్యామిలీని చూసుకుంటూ ఉంటాడు, సమాజాన్ని చూసుకుంటూ ఉంటాడు, ఓ పక్కన మళ్ళీ ఆనందాలు పొందుతూ ఉంటాడు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ పార్టీలకు వెళ్తూ ఉంటాడు, కానీ అట్ the same time అన్నిట్లోనూ ఉంటాడు. దేనికైనా సరే అటాచ్డ్ గాను డిటాచ్డ్ గాను డిటాచ్డ్ గాను అటాచ్డ్ గాను ఉంటాడు, అతను ఆనందం పొందుతున్నాడు. ఇప్పుడు ఈ మూడు ఉదాహరణల్లో ఏది బెస్ట్ చాయిస్ అంటే ఏం చెప్తాం? మూడోదే చెప్తాం. అదే జరిగింది. That is that I want to convey. నేనంటే ఇలాంటి ఓపెన్ టాక్స్లో కొన్ని మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడట్లేదు, కానీ యాక్చువల్గా డ్రింక్ చేయడమైనా, అబ్బాయి అమ్మాయి ఫ్రెండ్షిప్ చేయడమైనా, లేదు స్మోక్ చేయడమైనా ఎనీథింగ్ రాంగ్ కాదు. మామూలుగా మొత్తం నా ఫిలాసఫీలో అది, ఇది రైట్ ఇది రాంగ్ అని లేదు, ఇది కరెక్ట్ ఇది ఇన్కరెక్ట్ అని ఉంది. రేపు ఎగ్జామ్ అంటే ఇవాళేమో నువ్వు డ్రింక్ చేస్తాను అంటే ఇన్కరెక్ట్ అది, స్మోక్ చేస్తానంటే ఇన్కరెక్ట్ అది. అందుకని చట్టము, న్యాయము, ధర్మము, వివేకము నాలుగు ఉంటాయి. నేను మాట్లాడుతుంది వివేకంతో కూడిన నువ్వు ఏదైనా పని చేస్తే ఆనందం శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి ఏ వయసులో ముచ్చట ఆ వయసులో తీర్చుకుంటూనే, జీవితాన్ని అనుభవిస్తూనే, జీవితంలో ఎప్పటికప్పుడు ఎలా ఉండాలో అలా ఉంటూనే, అది దాన్ని చాలా సందర్భాల్లో చెప్పేశాను, మళ్ళీ నేను రిపీట్ చేయడం ఇష్టం లేదు కానీ బట్ అయినా ఇంతకన్నా బాగా చెప్పలేక చెప్తున్నాను. అదేంటంటే ఎప్పుడు నొక్కాలో, ఎప్పుడు చెక్కాలో, ఎప్పుడు తొక్కాలో, ఎప్పుడు మొక్కాలో, ఎప్పుడు మెక్కాలో, ఎప్పుడు చిక్కాలో, ఎప్పుడు ఎక్కాలో తెలియాలి. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో తెలుసుకోవడం అనేది నా దృష్టిలో అసలైన ఆనందం యాక్చువల్గా. That I want to convey.